హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది సైడు మెట్టెలు అండి. సైడు పిల్లర్లు కూడా అంటారు కదా, అవన్నమాట. మనకి లైట్ వెయిట్లో చాలా అందంగా ఉన్నాయండి సైడ్ మెట్టెలు. మామూలుగా అయితే ఇలాంటి మోడల్స్ ఎక్కువ మన అదర్ స్టేట్స్ అదర్ స్టేట్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారండి. ఇక్కడ మన ఈ బీహార్, ఒడిశా, వెస్ట్ బెంగాల్ ఇలా కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, వీళ్ళు చాలా ఎక్కువ ఇష్టపడతారు. సో మా దగ్గర ఇలా ఇలా ఇలాంటి వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారండి మా కాలనీలో. చాలామంది మాకు ఇలాంటి మోడల్స్ ఉంటే చేసేవచ్చు కదా అన్నయ్య అని చెప్పేసి అడుగుతారనమాట. సో ఈ మోడల్స్ మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది పెడుతున్నారండి. ఎందుకంటే చూడడానికి చాలా బాగా ఉంటాయి, ప్లస్ మనకి లైట్ వెయిట్లో చాలా అందంగా కూడా కనిపిస్తాయి కదా. అందుకని చాలామంది మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది అడుగుతుంటారు అవే మోడల్స్. సో అందరినీ దృష్టిలో పెట్టుకొని ఇలాంటి కొన్ని మోడల్స్ చేయడం జరిగిందనమాట. అయితే నిన్న నేను ఈ వీడియోలో పెట్టాను ఇవి. అయితే వాళ్ళు ఏమడిగారంటే నాకు కాల్స్ చేసి, మామూలుగా నేను యూట్యూబ్ కాకుండా వా వాట్సాప్ స్టేటస్లో పెడతాను కదా, వాళ్ళు ఈ ఒక్కొక్క వెయిట్ ఎంతనో చెప్పండి అన్నయ్య, మాకు కావాలనుకుంటే మేము వచ్చి తీసుకెళ్తాము అని చెప్పి అడిగారు అనమాట. సో నేను అలాగే కొంతమంది యూట్యూబ్ కస్టమర్స్ కూడా కాల్ చేశారండి. అలాగే వీటి వెయిట్ కూడా పెడితే మాకు అర్థమవుతుంది కదా అని చెప్పేసి అడిగారనమాట. సో నేను మామూలుగా ఒక్కొక్క దాన్ని వెయిట్ చేసి చూపిస్తాను, చూద్దాం ఒకసారి మనము. మనం ఫస్ట్ తీసుకున్నట్టయితే మనకి మ్యాంగో షేప్ వచ్చిందండి. మధ్యలో పింక్ స్టోన్ ఇవ్వడం జరిగింది, ప్లస్ అలాగే బ్లాక్ పెయింట్ రావడం జరిగింది. దీని వెయిట్ ఒకసారి మనం చూద్దాము. టూ పాయింట్ ఫోర్ గ్రామ్స్ అండి, అంటే రెండు గ్రాములన్నర కేవలం. ఇలా మనకి వచ్చేసి సన్న, చాలా సన్న సైజు ఇవి. ఇది కూడా సేమ్ అండి, మ్యాంగో పీస్, మ్యాంగో. ఇది కూడా మనకి పింక్ స్టోన్ ఇవ్వడం జరిగింది. తర్వాత మీద కలర్స్ ఇవ్వడం జరిగింది.
అంతే సేమ్ ఇవన్నీ కూడా ఒకటే వెయిట్ ఉంటాయండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ సన్న సైజ్ మొత్తం కూడా ఒకటే వెయిట్. తర్వాత వచ్చేసి మనం కొద్దిగా హెవీ వెయిట్లోకి వెళ్దాము. ఇవి కూడా మనకు సింపుల్గా మధ్యలో హార్ట్ షేప్ ఇవ్వడం జరిగింది. సైడ్లోకి కూడా మనకి మ్యాంగో షేప్ ఇవ్వడం జరిగింది అనమాట. ఒక్కసారి దీన్ని వెయిట్ చూద్దాం మనం. ఇది త్రీ పాయింట్ టూ అండి, అంటే మూడు గ్రాములు రెండు వందల మిల్లీ గ్రాములు. ఇందులో మనకి ఇలాంటి కొంచెం డిజైన్స్ కొద్దిగా డిజైన్ వేరే ఉందండి అంతే. ఇక్కడ మనకి రెండు ఆకుల టైప్ రావడం జరిగింది. ఇది కూడా ఒకసారి మనం వెయిట్ చూద్దాం. ఇది కొద్దిగా ఎక్కువ ఉందండి, అది త్రీ పాయింట్ టూ ఉంది కదా, ఇది త్రీ పాయింట్ సిక్స్ ఉంది. ఒక ఒక ఫైవ్ హండ్రెడ్ మిల్లీ ఎక్కువ తక్కువ ఉంటుంది. సో ఈ లైన్లు ఉన్నాయి అన్నీ కూడా ఒక్క వెయిట్లో వచ్చేస్తుంటుంది. తర్వాత వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇందులో మనకి సైడ్కి పట్టి మీద డిజైన్ రావడం జరిగింది. ప్లస్ మనకి మధ్యలో ఫ్లవర్ టైప్ ఇచ్చి దానిలో స్టోన్స్ కింద రావడం జరిగిందండి. ఇది ఎనామిల్ కాదు, స్టోన్స్ ఇవి. మనకి dark and light violet colour stones ఇవ్వడం జరిగింది. ఒకసారి దీన్ని వెయిట్ చూద్దాం మనం. ఇది వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ అండి, అంటే నాలుగు గ్రాములన్నర. ఇది ఒక మోడల్. తర్వాత వచ్చేసి ఇంకా ఇది వేరే మోడల్ అండి. ఇది మనకి సైడ్కి ఎస్ టైప్ వచ్చేసి మధ్యలో స్టోన్స్ రావడం జరిగింది, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ మధ్యలో వాళ్ళు ఎనామిల్ ఇవ్వడం కూడా జరిగిందండి. సో దీన్ని వెయిట్ చూద్దాం మనం. ఇది ఇంకా లైట్ వెయిట్ అండి, త్రీ పాయింట్ టూ అంటే మూడు గ్రాములు మూడు గ్రాముల నర లోపల మనకి ఇవి రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఉన్నాయన్నీ కూడా ఒకటే మోడల్. దాని తర్వాత వచ్చేసి ఇది కొద్దిగా వెయిట్ ఎక్కువగా ఉంటుందండి. దీన్ని వెయిట్ చూద్దాం మనం ఒకసారి. ఇది వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ అండి, అంటే ఆరు గ్రాముల ఏడు వందల మిల్లీ గ్రాములు. తర్వాత వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. మనకి మధ్యలో వైట్ స్టోన్స్ రావడం జరిగింది, సైడ్లోకి ఎనామిల్ రావడం జరిగింది. ఇది త్రీ త్రీ పాయింట్ టూ అండి. అంటే మ్యాక్సిమం అన్ని మూడు గ్రాములు ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా మనకి అరతులం లోపే ఉన్నాయండి. ఇవి స్ప్రింగ్ మెటల్ అండి. ఇవి స్ప్రింగ్ మెటల్లో మనకి ఫ్లవర్స్ ఇవ్వడం జరిగింది. ఒకసారి దీన్ని వెయిట్ చూద్దాం మనం.
సిక్స్ గ్రామ్స్ అండి. తర్వాత వచ్చేసి మనకి ఇవి కూడా స్ప్రింగ్ మెటల్ టైపే, కానీ ఇవి జాయింట్ చేసి ఉన్నాయండి మొత్తం కంప్లీట్గా. ఇది ఇట్లా విడిపోవు, కంప్లీట్గా జాయింట్ చేసి ఉండడం జరిగిందనమాట. ఒకసారి దీన్ని వెయిట్ చూద్దాం మనం. ఇది కూడా మనకి సిక్స్ పాయింట్ సెవెన్ అండి, అంటే ఆరు గ్రాములన్నర, ఇంచుమించు ఏడు గ్రాములు అనుకోండి. ఇక్కడ ఉన్నటువంటి డిజైన్ ఈ మోడల్స్ అన్నీ ఒకటే, కాకపోతే కొద్దిగా డిజైన్స్ వేరుగా ఉన్నాయి, వెయిట్ మాత్రం అంతే ఉంటుందండి. దీంట్లో మనకి సింపుల్ ఒకటే ఆకు మోడల్ రావడం జరిగిందనమాట. ఒకసారి చూడండి మీరు. ఇది సిక్స్ గ్రామ్స్ అండి, ఓన్లీ కేవలం సిక్స్ గ్రామ్స్, ఆరు గ్రాములు మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇలాంటి మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయండి నా దగ్గర. ఒకటే వీడియోలో మనం ఇవన్నీ పెడితే టైం ఎక్కువ అవుతుందని నేను చూపెట్టలేకపోతున్నాను. నేను ప్రతిరోజు వీడియోస్ కొంతమంది అడిగారనమాట నన్ను, మీరు ఏ టైంలో పెడుతూ ఉంటారన్న వీడియోస్ అని చెప్పేసి. నేను ప్రతిరోజు వన్ నుంచి త్రీ మధ్యలో పెడతానండి. ఆ టైంలో నాకు లంచ్ టైం కాబట్టి నేను ఒకటి నుంచి మూడు లోపల నేను వీడియోస్ పెడుతూ ఉంటాను. మీరు చూడాలనుకున్న వాళ్ళు ఆ టైంలో చూడొచ్చండి. ఇప్పుడు దసరా పండగ కదా, కొద్దిగా బిజీ బిజీగా ఉందండి వర్క్. ఇంకా కొన్ని గోల్డ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఈ రోజుకు నేను ఈ సైడ్ మెటల్ పెట్టడం జరిగింది. నేను నెక్స్ట్ రేపు రేపటి వీడియోలో ఒక లక్ష్మీదేవి వంకు ప్లస్ ఒక రింగ్, ఒక దుర్గామాత లాకెట్ అండి, నేను రేపు వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా నాతో ఏదైనా మాట్లాడాలి మీరు అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటికే నా వీడియో చూస్తూ లైక్ చేస్తున్నటువంటి, కాల్స్ చేస్తున్నటువంటి మిత్రులందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
కొంతమంది మిత్రులు నాకు కాల్ చేయడం జరిగిందండి. కొంతమంది ఇక్కడ మహారాష్ట్ర నుండి ప్లస్ బెంగళూరు నుండి, కొంతమంది విజయవాడ నుండి కాల్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే అంత అంత లాంగ్లో మనము కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. మనకు హైదరాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి ఈ జీడిమెట్ల ఏరియానికి దగ్గరలో దగ్గరగా ఉన్నటువంటి మిత్రులు ఎవరైనా మీరు రావాలనుకుంటే కూడా, మీరు కాల్స్ చేయాలనుకుంటే కూడా చేయండి. మామూలుగా డౌట్స్ కోసం అయితే మీరు ఏదైనా అడగాలనుకుంటే మాత్రం మీరు కాల్ చేయొచ్చండి, ఎంత దూరంలో ఉన్నా పర్లేదు. నా షాప్కు రావాలి లేదా నేనే మీ లొకేషన్ రావాలి అనుకుంటే మాత్రం కొంచెం జీ జీడిమెట్లకు దగ్గరలో ఉన్న వాళ్ళైతే కాల్స్ చేసి అడగచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.